హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ఈరోజు ఎపిసోడ్లో జరగబోయే వాటి గురించి కొన్ని మాట్లాడుకుందాం. ఇక కెప్టెన్సీ టాస్క్లో వచ్చేసి ముగ్గురికి జరుగుతుంది. ముగ్గురులో వచ్చేసి తనుజ గారు కెప్టెన్ అయితే అయిపోతారు. ఆల్రెడీ లైవ్లో అయిపోయి ఈరోజు ఎపిసోడ్లో అయితే వస్తుంది. ఇక దీంట్లో రీతు చౌదరి గురించి కొన్ని మాట్లాడుకుందాం. సో రీతు చౌదరి ఈ వారం మొత్తం క్వీన్గానే ఉండిపోయింది. ఒక టాస్క్ అయితే ఆడలేదు. టాస్క్లోకి దిగమన్నా ఈ అమ్మాయికి భయం వేసి అయ్యో ఎక్కడ నేను ఈ ఛాన్స్ని మిస్ చేసుకుంటే మళ్ళీ కంటెంట్ రావలేనేమోనని ఇక గేమ్స్ కూడా ఆడలేదు. ఇదే విషయాన్ని ఇక గేమ్ ఓడిపోయిన తర్వాత, కెప్టెన్సీ టాస్క్ ఓడిపోయిన తర్వాత ఇమ్మాన్యుయల్ దగ్గరికి వెళ్ళి, ఇమ్మాన్యుయల్ అసలు నేను ఈ వారం ఏమైనా ఆట ఆడేనా, అసలు ఏమీ ఆడలేదు కదా, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పి మాట్లాడుతుంటుంది. అది కూడా కాక నిన్న సంజయ్ తుమ్మా గారు వచ్చినప్పుడు నువ్వు శారీస్ అన్నీ ఆమె దగ్గర నుంచి తీసేసుకున్నావు కదమ్మా, నీకు కొద్దిగా కూడా జాలనిపించలేదా అనే మాట అయితే అన్నాడు. కానీ ఇక్కడ సంజనా గారు అయితే ఆ శారీస్ గురించి ఏమీ బాధపడలేదు. పాపం ఒక్కసారి కూడా ఆమెకి శారీస్ అంటే ఎంత ఇష్టమో అయినా కానీ ఓకే అని చెప్పేసి తను నా కోసం హెయిర్ కట్ చేసుకుంది కదా, సాక్రిఫైస్, ఓకే నా శారీస్ తీసేసుకునేదని తనైతే ఏమనలేదు. కానీ సంజయ్ తుమ్మా గారు ఆ మాట అనేసరికి ఇక ఏడుస్తూ ఉంది. ఏంటి బయట జనాలు నా గురించి ఎందుకు అలా అనుకుంటారు, మా నాన్న షర్ట్ కోసమే కదా నేను ఆ శారీస్ అన్నీ తీసేసుకునింది, అంత మాత్రం అర్థం చేసుకోలేరా, నేనేమైనా తప్పు చేశానా అని చెప్పేసి ఏడుస్తూ ఉంది. ఇక్కడ మళ్ళీ వచ్చేసి ఆ ఇమ్మాన్యుయల్ దగ్గరికి ఈ వారం నేను ఏం ఆడలేదు కదరా, ఏమైపోతుందో ఏంటో నాకైతే భయమేస్తుంది, ఇప్పుడు చూస్తే నా చెయ్యి అసలుకి బాగా పెయిన్ వచ్చేసి కెప్టెన్సీ టాస్క్ కూడా ఆడలేకపోయానంటే, నువ్వెందుకు ఆడలేదే, మహారాణిలాగా ఈ వారం అంతా బాగా చేపించుకొని తిన్నావు కదా, మా చేత పనులన్నీ చేపించావు కదా, నువ్వు బాగా కనపడి ఉంటావులే, ఏమీ కాదని సర్ది చెప్తూ ఉన్నాడనమాట. అది కూడా కాక ఈరోజు చిల్డ్రన్స్ డే కాబట్టి ఇక వీళ్ళ చైల్డ్హుడ్ ఫొటోస్ అన్నీ వేస్తారు ఈ ఎపిసోడ్లో. సో వీళ్ళు వాటిని చూసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఈ చిల్డ్రన్స్ డే సందర్భంగా వీళ్ళకి బిగ్ బాస్ ఇచ్చిన గిఫ్ట్ ఇది.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.